ఏ మాట పోయినా కానీ జగన్దే మాట నడుస్తుంది కానీ మా చంద్రబాబుది నడచడం లేదు. దానికి మా చంద్రబాబు వస్తేనే, మా భరత్ వస్తేనే మాకు సంతోషం. ఈ దేశంలోనే మనకు వచ్చేసేంత ప్రాపర్టీకి అంతా అదే జగన్నే నాశనం చేస్తున్నాడు. ప్రాపర్టీ ఏమొస్తున్నాయి, ఇంటర్నేషనల్ వచ్చినా కానీ వాడు నాశనం చేస్తున్నాడు. ప్రతిదీ అడ్డం మాట్లాడతాడు, ఏ విషయమైనా అడ్డమే. ప్రజలకు అందరికీ నష్టాలు చేస్తున్నాడు కానీ లాభం చేయడం లే. వాంది స్వార్థం వాడే మాట్లాడతాడు అని ప్రజల ప్రార్థం చేయడం లేదు. అందుకోసమే నేను మనవి చేసి అడుగుతున్నాను, చంద్రబాబే రావాలి, భరత్ రావాలి అని. టీజీ వస్తే మనకు మేలు. టీజీ సాహెబులకే బాగు చేస్తాడు, మన హిందువులకు అందరికి బాగు చేయడం లే. ప్రతి దానికి సాహెబులకి అంటాడు. ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వాళ్ళకి ఇస్తారు వాళ్ళ అనుకూలంగా. మనం హిందువులు ఏం చేస్తామంటే మన యూనిటీ లేదు, మన హిందువులు యూనిటీ లేకుండానే నడుస్తున్నాం. నై బాత్ బోలే భయ్, యూనిటీ ఉంది, యూనిటీ లేదు. వాళ్ళు ఒక యూనిటీ, సాహెబులందరూ ఒక యూనిటీ ఉంటారు, మతం మాట్లాడతారు. మనమైతే నాది నీది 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 అంటున్నారు. అందుకోసమే మనం వెనకబడి పడుతున్నాం. అన్న క్యాంటీన్ దేవుడు, ఎందుకంటే చంద్రబాబు పెట్టింది చాలా మేలు. పేదవాళ్ళు ఏ జాతి అయినా తిన్నారు, ప్రతి జాతికి తిన్నారు. సాహెబులు కానీ హిందువులు కానీ మార్వాడి కానీ ప్రతి లాఖీరు తిన్నారు. ఏమంటే టిఫిన్ బాగుంది, దానికి ఆయన అమలు చేసింది వీడు జగన్ క్యాన్సిల్ చేసినాడు. ఎందుకంటే ప్రజలు పేదవాళ్ళు ఉంటారు, ఆడ ఈడ అడుక్కునే తినుడు ఉంటారు, 5 రూపాయలు ఇచ్చి తింటారు. అటువంటిది చేసేది నాశనం చేసినాడు.